ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత Tirumala darshanam వివరాలను, ఇంకా Tirupati లో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ యొక్క సమయాలను మళ్ళీ ttd వారు మార్పు చేయడం జరిగిందండి. వాటికి సంబంధించి అలాగే darshanam టికెట్స్ని రీషెడ్యూల్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ video రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ 5వ తేదీ ఆదివారం రోజున 83,412 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 33,058 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,89,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ, అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో Tirumala ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఎస్ఎస్టీ టోకెన్స్ అనగా స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని ప్రతిరోజు కూడా Tirupati లో 3 ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 Tirupati railway station ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి ఇస్తున్నారు. అండ్ అలాగే అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కూడా ప్రతిరోజు ఆఫ్లైన్లో ఇస్తున్నారు. అయితే Tirupati లో ఈ 3 ప్లేసెస్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు, భక్తుల రద్దీని బట్టి మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల మధ్యలో ఏదో ఒక టైంలో ttd వారు ఇవ్వడం స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అక్టోబర్ 1వ తేదీన ఈ 3 ప్లేసెస్లో ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు అండ్ అలాగే భూదేవి కాంప్లెక్స్లో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు, సాయంత్రం 4:20 నుంచి అక్టోబర్ 1వ తేదీ ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అండ్ అలాగే అక్టోబర్ 2వ తేదీన మధ్యాహ్నం 3:30 నుంచే ఈ టోకెన్స్ Tirupati లో ఆఫ్లైన్లో ఇవ్వడం స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇకపోతే అక్టోబర్ 3వ తేదీన మధ్యాహ్నం 2:40 నుంచే ఈ 3 ప్లేసెస్లో కూడా ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ అలాగే అక్టోబర్ 4వ తేదీన మధ్యాహ్నం 1:50 నుంచే ఈ టోకెన్స్ ఇవ్వడం జరిగింది. నిన్న అనగా అక్టోబర్ 5వ తేదీన మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంటే Tirupati లో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు, మధ్యాహ్నం 1 గంట తరువాత భక్తుల రద్దీని బట్టి ఏదో ఒక టైంలో ttd వారు ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఎవరైతే ఎటువంటి టోకెన్స్ లేకుండా Tirupati కి వచ్చి ఈ ఆఫ్లైన్ టోకెన్స్ ను తీసుకొని ఈ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ వీలైనంత వరకు మధ్యాహ్నం 12 లేదా 1 గంట కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకని అంటే ఈ టోకెన్స్ అనేవి ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో, అంటే ఎవరైతే ముందుగా వస్తారో వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో ఇస్తారు కాబట్టి మీరు మధ్యాహ్నం 12 లేదా 1 గంట కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే టోకెన్స్ ఇష్యూ చేసే టైంకి మీరు ముందుగా క్యూ లైన్ లో ఉంటారు, ముందుగా ఈ టోకెన్స్ అనేవి పొందవచ్చు. అయితే ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కానీ దివ్య దర్శనం టోకెన్స్ కానీ తీసుకోవాలి అంటే మీ వద్ద ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే ఒరిజినల్ ఆధార్ కార్డ్నే క్యారీ చేయండి. In case original Aadhaar card లేకపోతే మీ నేము, మీ ఆధార్ నెంబరు, మీ ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్గా కనిపించే ఆధార్ జిరాక్స్ని తీసుకొచ్చారంటే యాక్సెప్ట్ చేస్తారండి. అంటే ఒరిజినల్ ఆధార్ కానీ జిరాక్స్ కాపీ కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి కంపల్సరీ మీ వద్ద ఉండాలి. అంతేకాని మొబైల్లో ఆధార్ కార్డు ఉంది, మొబైల్లో ఆధార్ చూపిస్తామంటే యాక్సెప్ట్ చేయరండి. అయితే మీ ఫ్యామిలీలో ఎంతమంది ఈ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది కూడా కంపల్సరీ కౌంటర్స్ వద్ద క్యూ లైన్లో ఉండి ఎవరికి వాళ్ళే ఆ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకోవాలి. ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు. అంటే మీ ఆధార్ కార్డ్ అనేది ఆ కౌంటర్లో మీరు ఇచ్చిన తర్వాత మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసుకొని అప్పటికప్పుడే లైవ్లో మీ ఫోటోని క్యాప్చర్ చేసుకొని మీకు ఎస్ఎస్టీ టోకెన్ ఇస్తారు. మీకు ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్లో మీ ఫోటో కూడా ఉంటుందండి. కాబట్టి ఒకరికి ఒక టోకెనే ఇస్తారు. మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఈ టోకెన్స్ ద్వారా దర్శనం చేసుకోవాలో అంతమంది కంపల్సరీ ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్లో నిల్చొని ఆధార్ కార్డ్స్ తీసుకోవచ్చు, టోకెన్స్ అనేవి తీసుకోవాలి. అయితే బిలో 12 ఇయర్స్ అనగా 12 సంవత్సరాల లోపు పిల్లలకి మాత్రం ఎటువంటి టోకెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. 12 సంవత్సరాల లోపు పిల్లల్ని పేరెంట్స్ తో పాటుగా స్వామివారి దర్శనంకి ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చు. Tirupati లోని శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్లేసెస్ లో మీరు ఎక్కడ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్నా నడక మార్గంలో నడిచి కావచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్లో కావచ్చు, ఎలా అయినా Tirumala కి చేరుకోవచ్చు. కానీ అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఎవరైతే శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను తీసుకుంటారో ఆ భక్తులు మాత్రం కంపల్సరీ శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్లి 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకుంటేనే ఆ టోకెన్ వ్యాలిడ్ అయి మిమ్మల్ని ఆ టోకెన్ పై స్వామివారి దర్శనం అనుమతిస్తారు. అంటే భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ రెండు రకాల టోకెన్స్ ఇస్తున్నారు కాబట్టి రెండింటికి కూడా ttd వారు సపరేట్ సపరేట్ కౌంటర్స్ ని ఏర్పాటు చేసి ఉన్నారండి. అయితే ప్రతిరోజు ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ Tirupati లో ఆఫ్లైన్లో ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆ టోకెన్స్ అయిపోయే వరకు, అంటే ఏ రోజు ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్లో ఆ టోకెన్స్ రన్నింగ్లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ప్రతిరోజు కూడా ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అండ్ అలాగే ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా దుర్గా ప్రసాద్ గారు, మేడం గారు జనవరి నెలలో బ్రేక్ దర్శనాలు ఏ తారీఖుల్లో ఉండవు చెప్పగలరు అని అడుగుతున్నారు. 2025 డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి, 31వ తేదీ ద్వాదశి. సో డిసెంబర్ 30వ తేదీ నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలనే ఉంటాయి. అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు ఈ 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి. అంటే 2026 జనవరి నెలలో 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి కాబట్టి ఆ 8 రోజులు జనవరి నెలలో బ్రేక్ దర్శనాలు ఉండవు. అండ్ అలాగే జనవరి 25వ తేదీ ఆదివారం రోజున రథసప్తమి కారణంగా ఆ రోజు బ్రేక్ దర్శనాలు ఉండవు. ఆ రథసప్తమి కారణంగా ముందు వచ్చే మంగళవారం రోజు అనగా జనవరి 20వ తేదీన కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు కాబట్టి జనవరి 20వ తేదీ కూడా బ్రేక్ దర్శనాలు అనేవి ఉండవండి. అంటే జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు, ఇంకా జనవరి 20, 25 ఈ తేదీల్లో బ్రేక్ దర్శనాలు అనేవి ఉండవు. అండ్ అలాగే మామూలుగా ఉన్నట్టే శుక్రవారం, శనివారం ఈ 2 రోజుల్లో కూడా బ్రేక్ దర్శనాలనే ఉండవండి. దీన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ కుమారి గారు, 2026లో రామకృష్ణ తీర్థ ముక్కోటి ఎప్పుడు వచ్చిందో చెప్పండి లక్ష్మి గారు, ఫిబ్రవరి 1వ తారీఖు అని అనుకుంటున్నాను, దయచేసి చెప్పండి అని అడుగుతున్నారు. అవునండి, మీరు చెప్పింది నిజమే. ఫిబ్రవరి 1వ తేదీన పౌర్ణమి సందర్భంగా ttd వారు రామకృష్ణ తీర్థ ముక్కోటిని నిర్వహిస్తున్నారు. అండ్ అలాగే మార్చి 3వ తేదీన పౌర్ణమి సందర్భంగా కుమారధార తీర్థ ముక్కోటిని ttd వారు నిర్వహిస్తున్నారండి. అలాగే నెక్స్ట్ కనకదుర్గా గారు, hi madam, October 27, 2025 రోజు మాకు శ్రీవాణి బ్రేక్ దర్శనం టికెట్ బుక్ చేసుకున్నాము. బట్ ఇప్పుడు ఆ టికెట్ని మేము రీషెడ్యూల్ ఎలా చేసుకోవాలో మాకు డీటెయిల్స్ share చేయగలరు అని అడుగుతున్నారు.
మీరు ఈ మంత్ అంటే 2025 అక్టోబర్ 27వ తేదీకి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్ అనేది బుక్ చేసుకున్నారు. మీరు ఆ టికెట్ని రీషెడ్యూల్ చేసుకోవాలి అంటే ఆ తేదీ నుంచి 2 రోజుల ముందు అనగా అక్టోబర్ 24వ తేదీ సాయంత్రం లోపు మీ టికెట్ని మీరు ఆన్లైన్లో రీషెడ్యూల్ చేసుకోవాలి. రీషెడ్యూల్ కూడా కేవలం ఒక్కసారి మాత్రమే రీషెడ్యూల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అయితే ప్రస్తుతం శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఆన్లైన్లో అవైలబుల్ లేవు. సో దర్శనం టికెట్స్ ఆన్లైన్లో అవైలబుల్ లేవు కాబట్టి మీ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ని రీషెడ్యూల్ ప్రస్తుతం చేసుకోవడానికి అవకాశం లేదు. కాకపోతే మీకున్న ఒకే ఒక అవకాశం ఏంది అంటే ఈ అక్టోబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకి 2026 జనవరి నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అక్టోబర్ 23వ తేదీ జనవరి నెలకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేసినప్పుడు మీ సేమ్ యూజర్ ఐడి పాస్వర్డ్ తో ttd website లో లాగిన్ అయ్యి మీరు జనవరి నెలలో ఏ తేదీలో అయితే ఆ టికెట్ ద్వారా Tirumala కు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోగలరో ఆ తేదీకి మీరు ఆ టికెట్ని రీషెడ్యూల్ చేసుకోవచ్చు. ఇది ఒక్కటేనండి మీకున్న ఆప్షను. అంటే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నప్పుడు మాత్రమే మీరు మీ టికెట్ని రీషెడ్యూల్ చేసుకోవచ్చు. అది కూడా మీరు ఆ టికెట్ని బుక్ చేసుకున్న తేదీ నుంచి 48 అవర్స్ ముందు అంటే 2 రోజుల ముందు మాత్రమే మీరు ఆ టికెట్ని రీషెడ్యూల్ చేసుకోవచ్చు. దీన్ని గమనించుకోగలరు. అయితే దర్శనం టికెట్ రీషెడ్యూల్ అనేది కేవలం శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి మాత్రమే ఉందండి. వేరే ఏ దర్శనం టికెట్స్ అంటే సీనియర్ Citizen దర్శనం కావచ్చు, 300 రూపీస్ దర్శనం, అంగప్రదక్షిణ సేవా దర్శనం, ఆర్జిత సేవల ద్వారా దర్శనం, ఇలా వేరే ఏ దర్శనం టికెట్స్ ని కూడా రీషెడ్యూల్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. కేవలం శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ ని ఒక్కసారి మాత్రమే రీషెడ్యూల్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ AAA300 గారు సీనియర్ శ్రీవారి సేవ ఎలిజిబిలిటీ చెప్పగలరా మేడం అని అడుగుతున్నారు. సీనియర్ శ్రీవారి సేవ అంటే గ్రూప్ లీడర్ శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ అనేది 45 సంవత్సరాల పైన 65 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలండి. అండ్ అలాగే ఎంప్లాయీస్ కావచ్చు లేదా 10th qualification కలిగిన వారు మాత్రమే, ఆడవారైనా మగవారైనా ఎవరైనా ఈ టికెట్ని బుక్ చేసుకోవచ్చు. అంటే సీనియర్ సేవ గ్రూప్ లీడర్ సేవని బుక్ చేసుకోవాలి అంటే మీరు ఎంప్లాయీ అయ్యన్నా ఉండాలి, లేదా 10th qualification అయిన వారు 45 సంవత్సరాల పైన 65 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు ఎవరైనా ఈ గ్రూప్ లీడర్ శ్రీవారి సేవనైతే బుక్ చేసుకోవచ్చు అండి. అలాగే నెక్స్ట్ నాగేశ్వరరావు గారు please clarify reporting day of Parakamani seva 24/11/2025 అని అడుగుతున్నారు. మీరు 2025 నవంబర్ 24వ తేదీకి పరకామణి సేవని బుక్ చేసుకున్నారు. సో మీరు ఏ తేదీకైతే ఆ పరకామణి సేవని బుక్ చేసుకుంటారో ఆ బిఫోర్ డే మాత్రమే మీరు Tirumala కి చేరుకొని సేవా సదన్లో ఆ సేవకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు 24వ తేదీకి బుక్ చేసుకున్నారు కాబట్టి నవంబర్ 23వ తేదీన మధ్యాహ్నం 2 గంటల కల్లా Tirumala కి చేరుకొని
సేవా సదన్ 2లో పరకామణి సేవకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి.
ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.